ఫిలిప్పీన్స్ను శుక్రవారం మరో భారీ భూకంపం వణికించింది. రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో ఈ శక్తివంతమైన భూకంపం సంభవించింది. దీని ప్రభావంతో అప్రమత్తమైన అధికారులు తీర ప్రాంత ప్రజలను సునామీ హెచ్చరికలు జారీ చేశారు. వెంటనే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. Philippines Institute of Volcanology and Seismology తెలిపిన వివరాల ప్రకారం ఈ భూకంపం మిండానావోలోని దావో ఓరియంటల్ సమీపంలో సముద్రంలో కేవలం పది కిలోమీటర్ల లోతులో కేంద్రీకృతమై ఉంది. ఈ శక్తివంతమైన ప్రకంపనల కారణంగా మున్ముందు కూడా పెద్ద ఎత్తున భూకంపం సంభవించే అవకాశం ఉందని ఏజెన్సీ హెచ్చరించింది. ముందస్తు జాగ్రత్తగా మధ్య, దక్షిణ ఫిలిప్పీన్స్ తీర ప్రాంతాల ప్రజలను వెంటనే ఎత్తైన ప్రదేశాలకు తరలి వెళ్లాలని అధికారులు సూచించారు. భూకంపం సంభవించిన వెంటనే ప్రజలు భయాందోళనకు గురయ్యారని దక్షిణ Philippines province governor Edwin Zubiri స్థానిక మీడియాతో మాట్లాడుతూ తెలిపారు. కొన్ని భవనాలు దెబ్బతిన్నట్లు సమాచారం అందింది. ప్రకంపనలు చాలా బలంగా ఉన్నాయి అని ఆయన పేర్కొన్నారు. అయితే ఇప్పుడే ప్రాణ, ఆస్తి నష్టానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియవని వివరించారు. కానీ భూకంపం సంభవించినప్పుడు అనేక భవనాలు కుప్పకూలుతున్న వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఓ వీడియోలో అయితే ప్రజలంతా భయంతో ఇళ్ల నుంచి బయటికి పరుగులు తీశారు. ఒకరి వెనకాల ఒకరు బయటకు పరిగెత్తుతూ వచ్చారు. హవాయిలోని పసిఫిక్ సునామీ హెచ్చరిక కేంద్రం సైతం ఈ భూకంప కేంద్రంను నూట ఎనభై ఆరు మైళ్ళ పరిధిలో ప్రమాదకరమైన సునామీ తరంగాలు సంభవించే అవకాశం ఉందని పేర్కొంది. ఫిలిప్పీన్స్ తీరంలోని కొన్ని ప్రాంతాల్లో మూడు కిలోమీటర్ల ఎత్తు వరకు సునామీ అలలు వచ్చే అవకాశం ఉందని, అలాగే పొరుగు దేశాలైన ఇండోనేషియా తీరాల్లో చిన్న అలలు వస్తాయని హెచ్చరించారు.